Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ, అలాగే కొత్త వొకాబులరీ నేర్చుకుంటూ, phrases and idioms కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: human smuggling must engage parliament's attention. చూడాలి, హ్యూమన్ స్మగ్లింగ్ అంటే మానవ అక్రమ రవాణా, స్మగ్లింగ్ అంటే అక్రమ రవాణా, ఇది సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది ఇక్కడ. మస్ట్ ఎంగేజ్ పార్లమెంట్స్ అటెన్షన్ అంటే తప్పకుండా పార్లమెంట్ దృష్టిని ఆకర్షించాలి. ఎంగేజ్ అటెన్షన్ అంటే దృష్టిని ఆకర్షించడం. ఎవరి దృష్టిని? పార్లమెంట్స్. చూడాలి, ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే పార్లమెంట్ యొక్క దృష్టిని ఆకర్షించాలి. ఏం ఆకర్షించాలి? మానవ అక్రమ రవాణా పార్లమెంట్ దృష్టిని ఆకర్షించాలి. ఇది హెడ్లైన్. చూడాలి, వివరాల్లోకి వెళ్తే the plane loads of Indians being deported to India from the United States are lucky to be back alive. చూడాలి, the plane loads of Indians అంటే విమానం నిండా కిక్కిరిసిపోయినటువంటి భారతీయులు. ప్లేన్ లోడ్స్ అంటే విమానం నిండా కిక్కిరిసిపోయినటువంటి, ఆఫ్ ఇండియన్స్ భారతీయులు, being deported to India from the United States అంటే యునైటెడ్ స్టేట్స్ నుండి భారతదేశానికి బహిష్కరణకు గురైనటువంటి విమానం నిండా కిక్కిరిసిపోయినటువంటి భారతీయులు. బీయింగ్ డిపోర్టెడ్ టు ఇండియా అంటే భారతదేశానికి బహిష్కరణకు గురైనటువంటి వారు, from the United States, United States నుండి భారతదేశానికి బహిష్కరణకు గురైనటువంటి విమానం నిండా కిక్కిరిసిపోయినటువంటి భారతీయులు. చూడాలి, the plane loads of Indians being deported, ఇక్కడ డిపోర్ట్ అంటే బహిష్కరించడం, టు ఇండియా భారతదేశానికి, from the United States, United States నుండి. ఇదంతా కూడా కేవలం సబ్జెక్ట్, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆర్ అనేది వెర్బ్. చాలామంది బీయింగ్ డిపోర్టెడ్ అనేది ఉంది కదా ఇక్కడ వెర్బ్ అని అనుకుంటారు, కానీ ఇక్కడ ఇది వెర్బ్గా చెప్పకూడదు. The plane loads of Indians being deported to India from the United States అనేది సబ్జెక్టు. అంటే యునైటెడ్ స్టేట్స్ నుండి భారతదేశానికి బహిష్కరణకు గురైనటువంటి విమానం నిండా కిక్కిరిసిపోయినటువంటి భారతీయులు అనేది తెలుగులో subject. Are lucky to be back alive అంటే సజీవంగా తిరిగి రావడం అదృష్టం. ఆర్ లక్కీ అంటే వారందరూ కూడా అదృష్టవంతులు. టు బి బ్యాక్ వెనుదిరిగి రావడం, ఎలైవ్ అంటే సజీవంగా, టు బి బ్యాక్ అంటే వెనక్కు రావడం, ఎలా రావడం? సజీవంగా. Shackled, handcuffed, humiliated and in dire straits they have flown back heart broken and in shame. Shackled అంటే బంధించబడి, హ్యాండ్ కఫ్డ్ అంటే బేడీలు వేయబడి, హ్యూమిలియేటెడ్ అంటే అవమానించబడి, అండ్ మరియు ఇన్ డైర్ స్ట్రైట్స్ అంటే తీవ్రమైన కష్టాలలో. డైర్ అంటే బాధాకరమైనటువంటి, స్ట్రేట్స్ అంటే తీవ్రమైనటువంటి కష్టాలలో. They have flown back అంటే వారు వెనుదిరిగారు. చూడాలి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దే అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఫ్లోన్ అనేది V3, fly V1, flew V2, flown V3. అంటే వారు విమానాల ద్వారా వచ్చారు కాబట్టి ఫ్లోన్ అని చెప్పడం జరిగింది. ఫ్లోన్ బ్యాక్ అంటే వెనుదిరిగారు. ఎలా వచ్చారు? Heart broken and in shame అంటే హృదయ విదారకంగా మరియు సిగ్గుతో వెనుదిరిగారు. హార్ట్ బ్రోకెన్ అంటే హృదయ విదారకంగా, అండ్ మరియు ఇన్ షేమ్ సిగ్గుతో వెనుదిరిగారు. చూడాలి, ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క పదం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు వాటిని తప్పకుండా డైరీలో నోట్ చేసుకుంటూ ఉండాలి. సందర్భం వచ్చినప్పుడు వాటిని అప్లై చేస్తూ ఉండండి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంటాయి. But there is also the case of illegal immigrants from North India clearing ammunition fields in Iraq who were abandoned. But కానీ there is also the case of illegal immigrants from North India అంటే ఉత్తర భారతదేశం నుండి అక్రమ వలసదారులు. There is also the case అంటే అక్కడ కూడా ఒక సందర్భం ఉంది. The case of illegal immigrants అంటే అక్రమ వలసదారులు. ఇల్లీగల్ అంటే అక్రమంగా, వలసదారులు, ఫ్రమ్ నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశం నుండి, clearing ammunition fields in Iraq అంటే ఇరాక్లోని మందుగుండు సామాగ్రి ఖాళీలను క్లియర్ చేసిన సందర్భం కూడా ఉంది. There is also the case అంటే అక్కడ ఒక సందర్భం కూడా ఉంది. క్లియరింగ్ అమ్యునిషన్ ఫీల్డ్స్ అంటే మందుగుండు సామాగ్రి ఖాళీలను క్లియర్ చేసిన సందర్భంగా కూడా ఉంది. అమ్యునిషన్ ఫీల్డ్స్ అంటే మందుగుండు సామాగ్రి. ఇన్ ఇరాక్, ఇరాక్లో. Who were abandoned అంటే వారిని విడిచిపెట్టారు. ఎవరు విడిచిపెట్టారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇక్కడ హూ అనేది relative pronoun. But there is also the case of illegal immigrants from North India clearing ammunition fields in Iraq who were abandoned. కానీ ఉత్తర భారతదేశం నుండి అక్రమ వలసదారులు ఇరాక్లోని మందుగుండు సామాగ్రి ఖాళీలను క్లియర్ చేసిన సందర్భం కూడా ఉంది. వారు వదిలివేయబడ్డారు లేదా వారిని వదిలేశారు. అబాండన్ అంటే వదిలివేయడం. They were brought back home after emergency documents were issued. They were brought back home అంటే వారిని ఇంటికి తీసుకొచ్చారు. చాలా ఇంపార్టెంట్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. They brought back home అంటే వారు ఇంటికి తీసుకొచ్చారు. They were brought back home అంటే వారిని ఇంటికి తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. మీరు ఎడిటోరియల్ పేజీలు చదువుతున్నారంటే తప్పకుండా మీకు అన్ని స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి, టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఎప్పుడు తీసుకొచ్చారు? After emergency documents were issued అంటే ఆఫ్టర్ అంటే తర్వాత, ఎమర్జెన్సీ డాక్యుమెంట్స్ అంటే అత్యవసర పత్రాలు, వర్ ఇష్యూడ్ అంటే అందించిన తర్వాత, అత్యవసర పత్రాలను అందించిన తర్వాత వారిని ఇంటికి తీసుకొచ్చారు. ఈ డాక్యుమెంట్స్ వర్ ఇష్యూడ్ అంటే అత్యవసర పత్రాలు అందించారు. ఎవరు అందించారో మనకు అవసరం లేదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. Documents were issued. They issued documents అంటే వారు పత్రాలను అందించారు. కానీ ఇక్కడ డాక్యుమెంట్స్ వర్ ఇష్యూడ్ అంటే పత్రాలను అందించారు. ఈ వేరియేషన్ మీరు గమనిస్తూ ఉండాలి. అలాగే however the key issue here is about illegal immigration. However అయితే, the key issue here ఇక్కడ కీలకమైనటువంటి అంశం, ఈజ్ ఏమిటంటే, ఇష్యూ అంటే అంశం, కీ అంటే కీలకమైనటువంటి, అబౌట్ ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ అక్రమ వలసలకు సంబంధించింది. ఇల్లీగల్ అంటే అక్రమ, ఇమ్మిగ్రేషన్ అంటే వలసలకు, ఇమ్మిగ్రెంట్ అంటే వలసదారుడు, ఇమ్మిగ్రేషన్ అంటే వలస. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఇమ్మిగ్రేషన్ నౌను, ఇమ్మిగ్రెంట్ కూడా నౌనే వస్తుంది. However the key issue here is about illegal immigration. అయితే ఇక్కడ కీలక అంశం అక్రమ వలసలకు సంబంధించింది. Every year countless young Indians attempt what is called irregular migration. Every year ప్రతి సంవత్సరం, కౌంట్లెస్ యంగ్ ఇండియన్స్ అంటే అసంఖ్యాక భారతీయ యువకులు, కౌంట్లెస్ అంటే అసంఖ్యాకంగా లెక్క పెట్టలేనన్ని, యంగ్ ఇండియన్స్ భారతీయ యువకులు, అటెంప్ట్ ప్రయత్నిస్తారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది.
ఎందుకంటే కౌంట్లెస్ యంగ్ ఇండియన్స్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ అటెంప్ట్ అనేది V1లో ఉంది. అదే ఇక్కడ ఏకవచనం ఉంటే ఇక్కడ అటెంప్ట్స్ అనే V5 వస్తుంది. What is called irregular migration అంటే క్రమరహిత వలస అనే పిలువబడే ప్రయత్నం చేస్తారు. What is called దాన్ని ఏమని పిలుస్తారంటే ఇర్రెగ్యులర్ మైగ్రేషన్, క్రమరహిత వలస. మైగ్రేషన్ అంటే వలస, ఇర్రెగ్యులర్ అంటే క్రమరహిత, ఇర్రెగ్యులర్ మైగ్రేషన్ అంటే క్రమరహిత వలస అనే పిలువబడే ప్రయత్నం చేస్తారు. Backing them are the unethical merchants of death who sponsor this activity and who have proliferated in rural Punjab, Haryana, Himachal Pradesh, Jammu and Kashmir, Kerala and Gujarat. Backing them అంటే వారికి మద్దతిస్తూ, బ్యాకింగ్ అంటే మద్దతు ఇవ్వడం, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాలి. బ్యాకింగ్ దెమ్ అంటే మద్దతు ఇవ్వడం. Backing them are the unethical merchants of death who sponsor this activity అంటే వారికి మద్దతుగా ఈ కార్యకలాపాన్ని స్పాన్సర్ చేసే అనైతిక మరణ వ్యాపారులు ఉన్నారు. అనెథికల్ మర్చెంట్స్ ఆఫ్ డెత్ అంటే అనైతిక మరణ వ్యాపారులు. Who sponsor this activity ఎవరైతే ఈ కార్యకలాపాలకు స్పాన్సర్ చేస్తారో వారే ఈ అనైతిక మరణ వ్యాపారులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. స్పాన్సర్ అంటే స్పాన్సర్ చేయడం, this activity ఈ కార్యకలాపాలకు సమర్థించే వాళ్ళు ఉన్నారు. ఇది అనెథికల్ మర్చెంట్స్ ఆఫ్ డెత్ అంటే అనైతిక మరణ వ్యాపారులు. అండ్ మరియు who have proliferated in rural Punjab, Haryana, Himachal Pradesh, Jammu and Kashmir, Kerala and Gujarat. And మరియు who have proliferated అంటే ఎవరైతే విస్తరిస్తున్నారో, ప్రొలిఫరేట్ అంటే విస్తరించడం, అంటే వీరు విస్తరిస్తున్నారు. ఎవరు? అనెథికల్ మర్చెంట్స్ ఆఫ్ డెత్, అనైతిక మరణ వ్యాపారులు విస్తరిస్తున్నారు. ఇక్కడ who have proliferated అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇన్ రూరల్ పంజాబ్, గ్రామీణ పంజాబ్లో, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, కేరళ, గుజరాత్లలో విస్తరించారు. Man power export legally called human smuggling or Kabutarbazi is one of the most profitable forms of trade. Man power export అంటే మానవ శక్తి ఎగుమతి, లీగల్లీ కాల్డ్ హ్యూమన్ స్మగ్లింగ్ చట్టబద్ధంగా మానవ అక్రమ రవాణా లేదా కబూతర్బాజీ అని పిలుస్తారు. లీగల్లీ కాల్డ్ అంటే చట్టబద్ధంగా పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే హ్యూమన్ స్మగ్లింగ్ అంటే మానవ అక్రమ రవాణా ఆర్ లేదా కబూతర్బాజీ అని పిలుస్తారు. Is one of the most profitable forms of trade.
ఇది వాణిజ్యంలో అత్యంత లాభదాయకమైన రూపాలలో ఒకటి. One of the most profitable అంటే అత్యంత లాభదాయకమైన వాటిలో, ఫార్మ్స్ ఆఫ్ ట్రేడ్ అంటే వాణిజ్యంలో అత్యంత లాభదాయకమైన రూపాలలో ఒకటి, ఫార్మ్స్ రూపాల్లో ఆఫ్ ట్రేడ్ వాణిజ్యంలో అత్యంత లాభదాయకమైన రూపాలలో ఇది ఒకటి. ఏది? మ్యాన్ పవర్ ఎక్స్పోర్ట్స్ అంటే మానవ శక్తి ఎగుమతి. ఇది చట్టబద్ధంగా మానవ అక్రమ రవాణా లేదా కబూతర్బాజీ అని పిలుస్తారు. It requires no technical skill, no educational or professional qualifications, no financial investment and has no fear or respect for any law, checks, punishment or even criminal action. It requires no technical skill అంటే దానికి సాంకేతిక నైపుణ్యం అవసరం లేదు. గుర్తుపెట్టుకోవాలి, ఇలా రాస్తుండాలి నెగటివ్లో రాస్తే. It requires no technical skill, దీనికి సాంకేతిక నైపుణ్యం అవసరం లేదు. దేనికి? మ్యాన్ పవర్ ఎక్స్పోర్ట్స్ అంటే మానవ శక్తి ఎగుమతికి. No educational or professional qualifications, అలాగే విద్య లేదా వృత్తిపరమైనటువంటి అర్హతలు అవసరం లేదు. నో ఎడ్యుకేషనల్ విద్యాపరమైనటువంటి ఆర్ లేదా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ వృత్తిపరమైనటువంటి అర్హతలు అవసరం లేదు. నో ఫినాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ ఆర్థిక పెట్టుబడి అవసరం లేదు. అండ్ మరియు హ్యాస్ నో ఫియర్ భయం లేదు, ఆర్ రెస్పెక్ట్ గౌరవం లేదు, ఫర్ ఎనీ లా చట్టం, చెక్స్ తనిఖీలు, పనిష్మెంట్ శిక్షలు, ఆర్ ఈవెన్ క్రిమినల్ యాక్షన్ అంటే క్రిమినల్ చర్య పట్ల భయం లేదు. చూడండి ఒకసారి నేను మళ్ళీ తెలుగులో చెప్తాను. దీనికి సాంకేతిక నైపుణ్యం అవసరం లేదు, విద్య లేదా వృత్తిపరమైనటువంటి అర్హతలు అవసరం లేదు, ఆర్థిక పెట్టుబడి అవసరం లేదు, మరియు ఏదైనా చట్టం, తనిఖీలు, శిక్షలు లేదా క్రిమినల్ చర్య పట్ల భయం లేదా గౌరవం లేదు. దేనికి? ఈ మ్యాన్ పవర్ ఎక్స్పోర్ట్ అంటే మానవ శక్తి ఎగుమతికి, అంటే హ్యూమన్ స్మగ్లింగ్కి, అంటే మానవ అక్రమ రవాణాకు. మీరు ప్రతి ఒక్క ఫ్రేజ్ని, ప్రతి ఒక్క ఇడియంని చాలా జాగ్రత్తగా గమనించాలి, నోట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎడిటోరియల్ పేజ్ చదవడం అనేది అంత ఈజీ అయితే కాదు. మనకు ఎంతో కొంత ఎక్కువ నాలెడ్జ్ ఉంటేనే తప్ప కానీ మనం ఈ ఎడిటోరియల్ పేజ్ మాత్రం చదవలేము.
కాబట్టి మీరు జాగ్రత్తగా మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే హర్రర్ అండ్ మిజరీ. హర్రర్ అంటే భయానకమైనటువంటి, అండ్ మరియు మిజరీ అంటే దుస్థితి. Even though this menace is not new to India, we must learn from what has happened. Even though అయినప్పటికీ, ఇవి కనెక్టింగ్ వర్డ్స్, ఇలాంటివి మీరు తెలుసుకుంటూ ఉండాలి. This menace అంటే ఈ ముప్పు, మెనస్ అంటే ముప్పు, is not new to India, ఇది ఈ ముప్పు భారతదేశానికి కొత్త కానప్పటికీ, we must learn మనం తప్పకుండా నేర్చుకోవాలి, ఫ్రమ్ what has happened అంటే జరిగిన దాని నుండి మనం తప్పకుండా నేర్చుకోవాలి. What has happened అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే గతంలో నుంచి ఇప్పటి వరకు జరిగిన వాటి నుంచి మనం తప్పకుండా నేర్చుకుంటూ ఉండాలి. ఈ ముప్పు భారతదేశానికి కొత్త కానప్పటికీ, అంటే ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, మనం వీటి నుంచి నేర్చుకుంటూ ఉండాలి. This menace అంటే ముప్పు. The tradesmen of these flourishing rackets of human smuggling thrive on gullible youth who fantasize about making it big with dollar fuel dreams. The tradesmen of these flourishing rackets of human smuggling అంటే ఈ మానవ అక్రమ రవాణా యొక్క అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ రాకెట్ల వ్యాపారులు. ట్రేడ్స్మెన్ అంటే వ్యాపారులు. చూడాలి, ఇక్కడ మెన్ అని ఉంది, మ్యాన్ అని లేదు. ట్రేడ్స్మెన్ అంటే సింగులర్, ఒక వ్యక్తి. ట్రేడ్స్మెన్ అంటే వ్యాపారులు. ఆఫ్ these flourishing rockets అంటే ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి రాకెట్లు. ఫ్లరిషింగ్ అంటే అభివృద్ధి చెందడం. ఆఫ్ హ్యూమన్ స్మగ్లింగ్ అంటే మానవ అక్రమ రవాణా యొక్క ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి రాకెట్ల వ్యాపారులు. థ్రైవ్, థ్రైవ్ అంటే వృద్ధి చెందుతారు. On gullible youth who fantasize about making it big with dollar fuel dreams. Thrive అంటే వృద్ధి చెందడం. ఆన్ అంటే పై, ఎవరిపై? గలిబుల్ యూత్ అంటే మోసపూరితమైనటువంటి యువకులపై. Who fantasize about making it big with dollar fuel dreams అంటే ఎవరైతే డాలర్ ఇంధన కలలతో దానిని పెద్దదిగా చేయాలని భావిస్తారో వారే ఈ మోసపూరితమైన యువకులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఫ్యాంటసైజ్ అంటే ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. అబౌట్ గురించి, making it big with dollar fuelled dreams అంటే డాలర్లను కలలతో వాటిని పెద్దదిగా చేయాలని భావిస్తూ ఉంటారు. డాలర్ ఫ్యూయల్డ్ అంటే డాలర్లు ఎప్పటికప్పుడు పెంచుకుందామనే ఉద్దేశంతో మోసపూరిత యువతపై వృద్ధి చెందుతారు. ఎవరు? ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి రాకెట్ల వ్యాపారులు వారిని వాడుకుంటూ ఉంటారు. ఎవరిని? ఈ యువతను వాడుకుంటూ ఉంటారు. In reality they are only waiting to be duped. In reality అంటే వాస్తవానికి, they are only waiting to be duped. They are only waiting అంటే వేచి ఉన్నారు. To be duped, to be duped అంటే మోసం చేయబడడానికి. ఇది ప్యాసివైజ్లో ఉంది. నిజానికి వారు మోసపోవడానికి మాత్రమే వేచి ఉన్నారు. ఎవరు? ఈ యువత. This is organized crime that perpetuates horror and misery and flourishes with impunity. This is organized crime. This is organized crime అంటే ఇది ఒక వ్యవస్థీకృతమైనటువంటి నేరం, అంటే ఒక క్రమ పద్ధతిలో చేసేది. That perpetuates horror. That perpetuates horror. Perpetuates అంటే శాశ్వతం చేయడం, హర్రర్ ఈ యొక్క భయానక పరిస్థితిని శాశ్వతం చేస్తాయి ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది. అండ్ మరియు మిజరీ ఈ దుస్థితిని శాశ్వతం చేస్తుంది. అండ్ మరియు ఫ్లరిషెస్ విత్ ఇంప్యూనిటీ అలాగే శిక్షార్హతతో వర్ధిల్లుతుంది. విత్ ఇంప్యూనిటీ అంటే శిక్షార్హత, ఫ్లరిషెస్ వృద్ధి చెందుతుంది. Once the net of these human smugglers, these migrants are vulnerable to exploitation and face grave risk to their life. Once ఒకసారి, in the net of these human smugglers ఈ మానవ అక్రమ రవాణాదారుల వలలో ఒకసారి, these migrants are vulnerable to exploitation ఈ వలసదారుల దోపిడీకి గురవుతారు. These migrants are vulnerable ఈ వలసదారులు, మైగ్రెంట్స్ అంటే వలసదారులు, ఆర్ వల్నరబుల్ అంటే గురవుతారు, టు ఎక్స్ప్లాయిటేషన్ దేనికి గురవుతారు? దోపిడీకి గురవుతారు. ఎక్స్ప్లాయిటేషన్ అంటే దోపిడీ. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. These migrants are vulnerable ఈ వలసదారులు దోపిడీకి గురవుతారు. అండ్ మరియు face grave risk to their life వారి జీవితానికి తీవ్రమైన ప్రమాదాలను ఎదుర్కొంటారు. ఫేస్ ఎదుర్కొంటారు, గ్రేవ్ రిస్క్స్ అంటే తీవ్రమైనటువంటి ప్రమాదాలను ఎదుర్కొంటారు. టు their life వారి జీవితంలో తీవ్రమైనటువంటి ప్రమాదాలను ఎదుర్కొంటారు. As the world has seen, they end up being suffocated in containers, perish in scorching deserts, drown at sea or be herded into slave camps to work as forced labor. As the world has seen అంటే ప్రపంచం చూసినట్లుగా, The world has seen అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. They end up అంటే ముగుస్తుంది వారి జీవితం. బీయింగ్ సఫకేటెడ్ ఇన్ కంటైనర్స్ అంటే కంటైనర్లలో ఉక్కిరి బిక్కిరి చేయబడతారు. బీయింగ్ సఫకేటెడ్ అంటే ఉక్కిరి బిక్కిరి అవ్వడం, ఇన్ కంటైనర్స్ కంటైనర్లో. పెరిష్ ఇన్ స్కార్చింగ్ డెజర్ట్స్ కాలిపోతున్న ఎడారులలో మరణిస్తారు. పెరిష్ అంటే చనిపోతారు, ఇన్ స్కార్చింగ్ డెజర్ట్స్ అంటే కాలిపోతున్నటువంటి ఎడారులలో. డ్రౌన్ ఎట్ సీ సముద్రంలో మునిగిపోతారు. డ్రౌన్ అంటే మునిగిపోవడం, ఎట్ సీ సముద్రంలో. ఆర్ లేదా be herded into slave camps to work as forced labour లేదా బలవంతంగా పనిచేయడానికి బానిస శిబిరంలోకి తరలించబడతారు. హర్డెడ్ తరలించబడడం, ఇంటూ స్లేవ్ క్యాంప్స్ బానిస శిబిరాల్లోకి, to work as forced labour అంటే బలవంతంగా పనిచేయడానికి, టు వర్క్ అంటే పనిచేయడానికి, యాజ్ ఫోర్స్డ్ లేబర్ బలవంతంగా పనిచేయడానికి బానిస శిబిరాల్లోకి తరలించబడతారు. These human smugglers conduct their activities brazenly without any regard for a precious human life. These human smugglers ఈ అక్రమ రవాణాదారులు, కండక్ట్ నిర్వహిస్తారు, their activities వారి యొక్క కార్యకలాపాలను, బ్రేజన్లీ నిర్మోహమాటంగా. చూడాలి, ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకపోవచ్చు. నిర్మోహమాటంగా లేదా నర్మగర్భంగా అని కూడా చెప్పుకోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. తెలుగులో నర్మగర్భంగా లేదా నిర్మోహమాటంగా. Without any regard or precious human life అంటే విలువైన మానవ ప్రాణాన్ని పట్టించుకోకుండా ఇలాంటి కార్యకలాపాలను నిర్మోహమాటంగా ఈ మానవ అక్రమ రవాణాదారులు నిర్వహిస్తున్నారు. చూడాలి, చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ చదవడం చాలా ముఖ్యం కాబట్టి మీరు ప్రతిరోజు ఎంతో కొంత చదువుతూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.